రామ్ చరణ్ తేజ ఒక pan India film actor, Telugu famous young hero. ముఖ్యంగా కేంద్ర మంత్రిగా పనిచేసిన, పార్లమెంట్లో మెంబర్గా పనిచేసిన, ఇటు రాష్ట్రంలోనూ ఒక పార్టీని స్థాపించిన మెగాస్టార్ చిరంజీవి గారి కుమారుడు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి అన్న కొడుకు. అందులోని మధ్య భారీ సినిమాల్లో నటించినటువంటి, ఎంతో రెమ్యునరేషన్ తీసుకునే పాపులర్ హీరో. అతను తన వ్యక్తిగతంగా హిందూ మతాన్ని నమ్ముతాడు, పాటిస్తాడు. ఆ క్రమంలో తనకు ఇష్టమైన దైవం అయ్యప్ప మాల వేసుకున్నాడు. అది అతని స్వేచ్ఛ, అతని హక్కు. ఆ క్రమంలో అతను కడపకు వెళ్ళాడు. కడపలో చాలా పేరు మోసినటువంటి ప్రదేశము దర్గాల్లో కడప దర్గా ఒకటి. ఆ దర్గాలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ ఇతను మాలలో ఉన్నాడు అని తెలిసినప్పటికీ మా దర్గాని విజిట్ చేయండి అని ఆయన వాళ్ళందరూ కోరడం, ఇతను హీరో కాబట్టి అందరికీ హీరో, అన్ని మతాల్లోనూ అభిమానులు ఉంటారు. ఆ క్రమంలో ఆయన ఆ దర్గాకి అదే బట్టలతో వెళ్ళి దండం పెట్టుకున్నాడు. ఇక్కడ పిలిచిన ముస్లిం సోదరులకి అభ్యంతరం లేదు, వ్యక్తిగతంగా మాలలో ఉన్న అతనికి అభ్యంతరం లేదు. అతను భక్తితోనే ఉన్నాడు, మాలాగా నాస్తికుడు ఏం కాదు. అయినా అతను పొరపాటు చేసినట్టుగా ప్రముఖ న్యాయవాదులు ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా నిన్న వార్తల్లో చూసి ఆశ్చర్యపోయాను. న్యాయవాదులు అతను ఒకవేళ పొరపాటు చేసి ఉంటే మీరు న్యాయవాదులే కాబట్టి చట్టపరమైన న్యాయపరమైనటువంటి మార్గాలలో అతనికి తగిన శిక్ష పడేలా చేయవచ్చు కదా. చట్ట న్యాయకోవిధులే ఆయన్ని క్షమాపణ చెప్పాలి, లేకపోతే తీవ్ర రూపంలో నిరసన తెలుపుతాం. ఏముంటుంది? ఆయన నటించిన సినిమాలను అడ్డుకోవడమో, లేకపోతే అతను ఎక్కడికైనా వస్తే నిరసన కార్యక్రమాలు చేయటమో, ఇదేనా? అతను బహిరంగంగా క్షమాపణ లాయర్లందరికీ చెప్పేస్తే ఆయన చేసిన పొరపాటు క్షమించబడిపోతుందా? నిజంగానే దైవానికి కులము మతము ఉంటే, ఒరేయ్ నా మాలలో ఉన్నావు, నా దైవంతో ఉన్నావు, నువ్వు మరో చోటికి వెళ్ళకని ముందే హెచ్చరించడమో లేదా ఆ స్థాయిలో అతనికి చైతన్యం కలిగించడమో జరగాలి. కాబట్టి దయచేసి మేధావులకి, విద్యావంతులకి, ప్రముఖులకి, శాస్త్రవేత్తలకి, యాక్టర్స్కి యాక్టర్స్కి ఫేమస్ పర్సనాలిటీస్కి ఇలా కులాలు మతాలు బౌండరీస్ గీయకూడదు. వాళ్ళు సమాజం మొత్తానికి వినోదాన్ని పంచే వ్యక్తులు లేదా కళలను పంచేవారు, తమ జ్ఞానాన్ని పంచేవారు. వారిని ఆ కోణంలోనే చూడాలి తప్ప భూతద్దంలో చూసి వాళ్ళని చికాకు పరిచి విదేశాలకు వెళ్ళిపోయేలాగో లేదా పక్క ప్రాంతాలకు తరలి వెళ్ళేలాగో మనము చికాకు పరచొద్దు అనేది నా ఉద్దేశము. దీనిపైన రామ్ చరణ్ గారు ఎలా స్పందిస్తారో చూడాలి. మతాలు మనుషుల కోసం పుట్టాయి, మనుషులు మతాల కోసం పుట్టలేదు. భక్తిలో కూడా ఇలా విభజనలు విభజిస్తూ రకరకాల లోపాలని ఎత్తి చూపుతూ చికాకు పరిచిన కొద్దీ ఆయా మతాలు తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలో ప్రశ్నించబడతాయి. సో రామ్ చరణ్ గారైనా ఇంకొకరైనా, గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తల్లి చనిపోయినప్పుడు ఆయన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చి ముఖ్యమంత్రి హోదాలో ఎత్తుబెల్లం ఇచ్చి వెళ్ళాడు. మరి అది ఒక సనాతన ధర్మం ప్రకారంగా తప్పే కదా. ఎంతోమంది ఎన్నో రకాల సందర్భాలలో కట్టుబాట్లని, ఆచార వ్యవహారాలని, సాంప్రదాయాలని కాస్త పక్కన పెట్టి మానవత్వంతోనో అభిమానంతోనో అక్కడి పరిస్థితులకి అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటప్పుడు అందరం కాస్త చూచి చూడనట్టుగా వెళ్ళాలి. గతంలో కూడా నరసింహన్ గవర్నర్గా ఉన్నప్పుడు యాదాద్రి భువనగిరికి వచ్చి, నేను బ్రాహ్మణుడిని, నాకు వేదం తెలుసు, మంత్రం తెలుసు, మీరు సరిగా మంత్రోచ్చరణ చేయటం లేదు, సరిగా పూజా విధానం నడపడం లేదు అని ఆయన బహిరంగంగానే అక్కడ యాదాద్రి నరసింహస్వామి ఆలయ ధర్మకర్తలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి అప్పుడు ఏం చర్యలు తీసుకుంటారు? ఈ మధ్య కాలంలో తిరుపతి లడ్డూలో రకరకాల పదార్థాలు ఉన్నట్టుగా ప్రకటించడము, దానికి సత్యాగ్రహాలు చేయడము, నిరాహార దీక్షలు చేయడము, పాదయాత్రలు చేయడము, మోకాళ్ళతో ఎక్కడము, గడప గడపకి బొట్టు ఎన్నో ఎన్నెన్నో చేస్తున్నారు. దయచేసి నమ్మకాలని నమ్మకాలుగా ఉంచుదాం, భక్తిని భక్తిగా, మతాన్ని మతంగా చూద్దాం తప్ప దాన్ని రాజకీయాలు చేయటం లేదా కాంట్రవర్సీకి మతాన్ని కులాన్ని అడ్డు పెట్టుకోవడం అనేది చౌకబారుతనం అవుతుంది. కాబట్టి ఏ మేరకు సంస్కరించడం అవసరమో, ఏ మేరకు సర్దుకుపోవడం సాధ్యమో ఆ మేరకు మార్పును స్వాగతించాలని, లేదంటే రానున్న రోజుల్లో అన్ని మతాలు అంతరించి విజ్ఞానం మాత్రమే నిలుస్తుంది. ఆలోచించండి.